అందరికీ శుభోదయం.
ఈ సమ్మర్కి బెస్ట్ బ్రేక్ఫాస్ట్ ఆప్షన్ అండి సగ్గుబియ్యంతో సగ్గుబియ్యం కిచిడి అండి. ఇదైతే చేయటం చాలా ఈజీ అండ్ సగ్గుబియ్యం ఎంత హెల్దీయో మీ అందరికీ తెలుసు కదా. అట్లీస్ట్ వీక్లీ వన్స్ అన్నా ఇలా ట్రై చేసి చూడండి, హెల్దీగా ఉంటారు, వేడి కూడా చాలా తగ్గుతుంది. ఇంకెందుకు ఆలస్యం, తయారు చేసేద్దాం పదండి.
ముందుగా ఒక బౌల్లో టూ గ్లాసెస్ సగ్గుబియ్యం వేసుకోవాలండి. దీనికి లావు సగ్గుబియ్యం తీసుకోవాలి. వీటిలో అయితే వాటర్ పోసుకొని ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలండి. ఫోర్ అవర్స్ తర్వాత చూస్తే ఇలా బాగా నానిపోయి ఉంటాయి. చూసారు కదండి, బాగా నానిపోయినాయి కదా. సో మ్యాష్ చేస్తున్నా కానీ ఈజీగా మ్యాష్ అవుతున్నాయి. వీటిని అయితే ఇప్పుడు ఒక స్ట్రెయినర్లో వేసుకొని అందులో స్ట్రెయిన్ చేసుకోవాలి వాటర్ అంతా. ఈ వాటర్ అంతా స్ట్రెయిన్ అయ్యేలోపు మిగతా ప్రాసెస్ చూసేద్దాం. దానికైతే ఒక బాండీలో ఒక కప్పు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి మీడియం టు హై ఫ్లేమ్లో దగ్గర ఉండి ఫ్రై చేసుకుంటే త్వరగా ఫ్రై అవుతాయి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోవచ్చు. సో ఇవి ఫ్రై అయిన తర్వాత దీనికైతే ఒక ten to fifteen minutes time పట్టిద్దండి fry అవటానికి. సో ఇలా ఫ్రై అయిన తర్వాత సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకొని వీటి పొట్టు తీసుకోవాలండి. ఇలా పొట్టు తీసుకున్నవి మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. సో ఇవి ఇదైతే బాగా ఫైన్ పౌడర్ ఏం అవసరం లేదండి. కచ్చాపచ్చాగా అక్కడక్కడ పల్లీలు పౌడర్ పల్లీలు తగులుతూ ఉంటే బాగుంటుంది. మరీ ఫైన్ పౌడర్ ఏం అవసరం లేదు. సో ఇదంతా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకో. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ కరివేపాకు, హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకొని అవన్నీ ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని కరివే అదంతా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు నానబెట్టుకొని స్ట్రెయిన్ చేసుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదండి, అవన్నీ వేసుకోవాలి. నెక్స్ట్ అందులోనే హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత అయితే ఇప్పుడు పౌడర్ చేసి పెట్టుకున్న గ్రౌండ్నట్ పౌడర్ ఉంది కదండి, అదంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదంతా ట్రాన్స్పరెంట్గా అయిపోయి అంతా పొడి పొడిలాడుతుందండి. గ్రౌండ్నట్ పౌడర్ వేసిన తర్వాత బాగా కలబెడుతూనే ఉండాలండి, లేకపోతే ఊరికనే అడుగంటిపోతుంది. ఇలా ఫైవ్ టెన్ మినిట్స్ ఆగిన తర్వాత ఇంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే. మీకు నచ్చినట్లయితే ఒక Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు MeeViruRajithaVlogs. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.